సాహిత్యాభిమానులకి స్వాగతం. ఈ భాగంలో కాకాసాహెబ్ కాలేల్కర్ గారు గుజరాతీలో రచించిన రచనకు పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారి అనువాదం జీవన లీల నుండి ముళా ముఠాల సంగమం గురించి. ముళా ముఠా ఈ రెండు నదుల సంగమం పూణే నగరంలో ఉంది. ఈ రచనను నేను పూణే నగరంలో మేము ఉన్న సమయంలో చదివి వినిపించి ఉంటే బాగుండేది అని ఇప్పుడు అనిపిస్తోంది. దగడీపుల్, ఖడక్వాస్లా ఇవన్నీ చూసినవే. ఇప్పుడే గనక అక్కడ ఉండుంటే వాటికి సంబంధించిన చిత్రాల్ని, వీడియోల్ని ఈ వ్యాసంతో పాటు పొందుపరచగలిగి అందరితో పంచుకోగలిగేదాన్ని. అయినా నాకు అందుబాటులో ఉన్న కొన్ని చిత్రాల్ని జతపరుస్తున్నాను. మరి వినండి, ముళా ముఠాల సంగమం. ముళా ముఠాల సంగమం. చూడటానికి వీలైన నదులు చాలా ఉన్నాయి. కానీ రెండు నదులు కలిస్తే ఏర్పడే సంగమం చూడాలంటే సులభం కాదు. సంగమ శోభ అంతా ప్రత్యేకంగా ఉంటుంది. సాధారణంగా రెండు నదులు కలిసినప్పుడు అందులో ఒకటి నామరూపాల్ని పరిత్యజించి రెండవ దానితో కలిసిపోవటం ఆచారం. ఇది అన్ని దేశాలలోనూ ఉన్నది. చంద్రుడు కళంకం లేకుండానూ నియమం అపవాదం లేకుండానూ శోభించదు. చాలా చోట్ల నియమం ఉపేక్షించబడి ధ్యాస ఉల్లంఘనం వైపు లాగుతున్నది. మిసిసిపి మిసోరీ అనే ఏడక్షరాల ద్వంద్వ సమాసం అమెరికాలోని పొడవైన పెద్ద నది పేరు. ఇది ప్రపంచంలో కల్లా పొడవైన నదుల్లో పెద్దదని ప్రసిద్ధికెక్కింది. సీతాపహరణం నుంచి విజయనగర స్వాతంత్ర్య హరణం వరకు గల చరిత్రను సమీక్షించే తుంగభద్ర సైతం తుంగను భద్రను కలిపి పేరు పెట్టుకున్నాక గొప్పదైనది. పూనాను తన ఒడిలో ఓలలాడించే మూళా ముఠా, ముఠా ముళా అనే రెండు నదుల సంగమం వలన ఏర్పడినది. సింహగడానికి పశ్చిమ కనుమల నుండి వచ్చే ముఠా నదిని అరికట్టి ఖడక్ వాసలా వద్ద ఒక సుదీర్ఘమైన సరోవరాన్ని నిర్మించారు. ఈ సరోవర ప్రాంతంలో చెట్లు కానీ మందిరాలు కానీ ఏమీ లేవు. పగలు మేఘాలు, రాత్రివేళ తమ చింతాజనక ప్రతిబింబాలతో నక్షత్రాలు ఈ సరోవరాన్ని నింపుతాయి. ముఠా నుండి వచ్చే నీటి సహాయంతో ఇక్కడ రెండు పంటలు అధికంగా పండుతాయి.
ఈ కాలువ పూనా, ఖడక్ బస్తీలకు నీటి సదుపాయం ఇచ్చి ప్రాణాలను నిలుపుతున్నది. ముఠా నదీ తీరంలో చెరుకు పంట ఎక్కువగా వేస్తున్నారు. వసంతకాలంలో చెరుకు గానుగల వాళ్ల కేకలు సర్వత్రా ప్రజలకు రసపానాసక్తిని కలిగిస్తూ ఉంటాయి. కర్రవంతెన అనే రాతివంతెన నుంచి ముఠా నది దగిడీపుల్ వరకు ప్రవహించాక ముళా నదితో కలుస్తున్నది. లకిడీపుల్ నుంచి ఓంకారేశ్వరుని వరకు ఎన్నో శవాలు కాల్తాయి. సంగమ సమయంలో మాత్రం ముఠా ఈ విషాదాన్నే మీ ముఖం మీద కనపడనీయదు. సంగమం ఇంత ప్రశాంతంగా ఎక్కడ ఉంటుంది? కెప్టెన్ మాలెట్ ఈ సంగమ తీరాన్నే పీష్వా అంత్యఘడియల కోసం క్యాంపు ఖణాయించి నిరీక్షిస్తూ కూర్చున్నాడు. సంస్కృత భాషా సంశోధనము ఐరోపా పండితుల హస్తాల నుంచి లాక్కుందామని ప్రస్తుతం తాపత్రయపడుతున్న పండిత భండార్కర్ గారి సంగమాశ్రమం, ప్రాతకృత్తల కలయికతో సంస్కృత పాఠశాలను రూపాంతరం చేసిన డక్కన్ కాలేజీ ఈ సంగమం వద్దనే విరాజమానమై ఉన్నది. తెల్లవారు ఇక్కడ నౌకావిహారం కోసం నదికి ఆనకట్ట కట్టి చేపలకు విశాలమైన ఆశ్రయం కల్పించారు. దగ్గరలో ఒక ఎత్తైన గుట్ట మీద పర్ణకుటి అనే నమ్ర నామధేయం గల ఒక గుజరాతు శ్రీమంతుని గొప్ప భవనం ఉన్నది. మానవ స్వాతంత్ర్యాన్ని అపహరించే ఎరవాడ జైలు, ప్రాణాలను హరించే సైనికుల తుపాకీ మందు ఖానా ఈ సంగమానికి దగ్గరలో ఉన్నాయి. ఈ ముళాముఠా తీరాన చిత్ర విచిత్రములైనవి కలుసుకుంటాయి. ప్రతి సాయంత్రం ఆనకట్ట సమీపంలోని బండ్ గార్డెన్లో లక్షాధికారులు, భిక్షాధికారులు కలుస్తుంటారు. ఇదొక విచిత్రమైన ఉదాహరణ. ముళాముఠా ఆనకట్టను నవ్వుతూ దూకి ఇంకా ఎక్కడికి వెళ్తుంది అని అడిగితే దీనికి జవాబు ఎవరి దగ్గర ఉంటుంది? మూడు మహారాష్ట్ర నదులతో నాకు విశేషమైన ఆత్మీయత ఏర్పడినది. మార్కండి నా చిన్ననాటి సఖి, నా రైతు జీవనానికి సాక్షి, నా సహోదరి. కృష్ణా తీరంలో నేను పుట్టాను. మహాబలేశ్వరుని వద్ద నుంచి విజయవాడ మీదుగా మచిలీపట్నం వరకు కృష్ణ నా జీవితంతో పాటు ప్రవహించినది. మూడవది ముళాముఠా, నా బాల్యకాల సాక్షి. మా అన్నదమ్ములంతా పూనాలో చదువుకున్నాము. కాలేజీ రోజులలో మేము చేసిన క్రాంతికారి చర్చలు ముళాముఠాకు సైతం తెలుసు. మహాత్మా గాంధీతో ముళాముఠా తీరాన గడిపిన ఆ రోజుల స్మృతులు అమూల్యమైనవి. లేడీ టాక్సరీ పర్ణకుటి, దినేష్ మెహతా నిసర్గోపచార భవనం, సింహగడ నివాసం అన్నీ ఒక్కసారే జ్ఞాపకం వస్తాయి.
తన ఆఖరు దశలో ఆంగ్ల ప్రభుత్వము గాంధీజీని అరెస్టు చేసి బందీగా ఉంచిన ఆగఖాను మహల్ ముళాముఠా సంగమం వద్దనే ఉన్నది. గాంధీజీ జీవిత భాగస్వాములు, అత్యంత సన్నిహితులు ఇద్దరూ ఇక్కడనే తమ ప్రాణాన్ని స్వాతంత్ర యజ్ఞానికి ఆహుతి చేశారు. కస్తూరిబా, మహాదేవ దేశాయిలు శరీరత్యాగం చేసిన ఈ ముళాముఠా నదీ తీరం భారతీయులకేగాక మా ఆశ్రమవాసులకు సైతం ముఖ్యమైన తీర్థస్థలి. ఇప్పుడు ముళాముఠా గుర్తుకు వస్తే సింహగడం సరిహద్దులను తీసుకుపోయే ఖడక్వాస్లా సరోవరం గట్టున నెలకొల్పబడిన జాతీయ రక్షా విద్యాలయం స్ఫురణకు వస్తుంది. ఈ సంస్థను యుద్ధ మహావిద్యాలయం అనకుండా జాతీయ రక్షా విద్యాలయం అనటంలోని ఔచిత్యం మనస్సుకు తడుతుంది. ఈ విద్యాలయం దగ్గరున్న సరస్సుకు ఏ ఇంగ్లీషు పేరో కాకుండా మహారాష్ట్ర చరిత్ర దృష్ట్యా ఆలోచించి ఏ నరవీర తానాజీ మాలుస్రే పేరో పెట్టాలి. ఛత్రపతి శివాజీ కోసం తన ప్రాణాల్ని సమర్పించి తానాజీ కోడాణా గఢ్ జయించినప్పుడు గఢ్ ఆలా పణ సింహగేలా, గడిని జయించాను కానీ సింహాన్ని పోగొట్టుకున్నాను అని శివాజీ అన్నారు. ఆ రోజు నుంచి అది సింహగడం అయినది. ఈ సరోవరాన్ని మేము తానాజీ సరోవరమని కానీ సింహ సరోవరమని కానీ పిలుస్తాము. పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఇరవై ఏడు సంశోధితం పంతొమ్మిది వందల యాభై ఆరు. ఇది ముళా ముఠాల సంగమం. వచ్చేసారి జీవనలీల నుండి మరొక నది గురించి చూద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.